ఏపీలో కల్తీ మద్యం ఇప్పుడు హాట్ టాపిక్గా ప్రకంపనలు సృష్టిస్తుంది, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పటి వరకు కూడా కేవలం మద్యాన్ని మాత్రమే కల్తీ చేశారు అనేటటువంటి విధంగా భావించారు మందుబాబులు. అయితే ఇప్పుడు ఆ మందుబాబులకు తాజాగా మరో షాకింగ్ వీడియో వెలుగులోకి వచ్చింది. ఏకంగా బీరు బాటిల్స్లోనూ కూడా కల్తీ జరుగుతుందని తెలుస్తుంది. మరి ఇక్కడ కల్తీ మద్యం కనుగోవడానికి ప్రభుత్వం ప్రవేశపెట్టింది యాప్. బీరు బాటిల్ మీద ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే ఎర్రర్ రావడంతో ఈ బాగోతం బయటపడింది. గత కొన్ని రోజులుగా ఏపీ రాజకీయాల్లో ఈ కల్తీ మద్యం కాకరేపుతుంది. అయితే ఒక వ్యక్తి స్థానిక వైన్ షాప్లో బీరు కొనుగోలు చేశాడు. అయితే దాన్ని తెరిచి చూశాడు ఆయన. అది కేవలము నీరు మాత్రమేనని తెలుసుకున్నాడు. తీవ్ర ఆగ్రహంతో కోపోద్రిక్తుడైపోయాడు. తిరిగి వైన్ షాప్కి వచ్చి అక్కడ నిర్వహిస్తున్నటువంటి వారిపైన ప్రశ్నించాడు, ఏమిటిదని. సిబ్బంది మరింత నిర్లక్ష్యంగా, కావాలంటే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం, బదులు ఇవ్వడం నిర్లక్ష్యంగా ఈ దందాకు అద్దం పడుతుంది అని అంటున్నారు. మరి ఈ ఘటన ఎన్టీఆర్ జిల్లా గన్నవరంలో చోటు చేసుకుంది. తాము కొన్నది నిజమైనటువంటి బీరా లేక కల్తీ చేసిన నీరా అనేటటువంటి భయంతో ఇప్పుడు ఏపీ మందుబాబులు వణికిపోతున్నారు. రాష్ట్రంలో వైన్ షాపుల్లోనే ఇలాంటి కల్తీ జరుగుతుండడంతో ప్రజలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏది అసలు మందో ఏది కల్తీ తెలియకో కస్టమర్లు ఆందోళన పడుతున్నటువంటి విషయం. దీనిపైన ప్రభుత్వం అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. కల్తీ దందాకు పాల్పడుతున్న వారికి పైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లు చేస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం హయాంలో జరుగుతున్నప్పుడు ఈ ప్రభుత్వ అండదండలు ఉంటే కానీ లేకపోతే ఎవరు చేయలేరు అనేటటువంటి విధంగా ప్రజలు కూడా భావిస్తున్నారు. మరి దీనికి ప్రభుత్వమే సమాధానం చెప్పాలంటున్నారు. చూద్దాం.